హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి సండే రోజు నైట్ వ్లాగ్ అండి. నైట్ డిన్నర్ చేద్దామని రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ రెస్టారెంట్ ఈ మధ్య ఓపెన్ చేశారండి, గ్రీన్ మెరీడియన్ అని ప్యూర్ వెజ్ రెస్టారెంట్. కపిల్ తీర్థం ఆపోజిట్లో అయితే ఓపెన్ చేశారు. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ముందు మెయిన్ టేస్ట్ కూడా చాలా బాగుంది, రేట్ కూడా చాలా రీజనబుల్గానే ఉందన్నమాట. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసి కూర్చున్నామండి. సండే కదా, పాప బాగా గొడవ చేస్తుందన్నమాట బయటికి తీసుకెళ్ళమని. ఇంకా సరే అని డిన్నర్ చేద్దామని రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాము. మేము కూడా ఫస్ట్ టైం అండి దీనికి రావడం. రష్ అయితే చాలా ఉందన్నమాట. అయితే ఆర్డర్ ఇచ్చిన వెంటనే టెన్ మినిట్స్లో అయితే ఆర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఎక్కువ వెయిటింగ్ అయితే ఏం లేదు ఇక్కడ. ఇది ఇంకా మెనూ కార్డు చూస్తుందండి. ఒక అరగంట మెనూ కార్డు చూసి అది ఏం ఆర్డర్ ఇస్తుందో తెలుసా? ఇడ్లీ కానీ దోశ కానీ చెప్తుంది. నేను చెప్పినట్టుగానే అది ఒక గంట సేపు అయితే ఆ మెనూ కార్డు చూసి లాస్ట్కి గీ మసాలా దోశ అయితే చెప్పిందండి. ఇంకా నేనైతే పూరి చెప్పాను, మా వారు వచ్చి పరోటా అయితే చెప్పారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పూరి చూసారా ఎంత ఉందో? ఇదేంటి ఇంత ఉందనుకున్నాను, సోలా పూరి అండి ఇది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక హాఫ్ తినేసరికి కడుపు అయితే నిండిపోయిందండి. ముగ్గురం షేర్ చేసుకున్నాం కానీ ఒక హాఫ్ పూరి అయితే వదిలేసాము. అలాగే దోశ కూడా టేస్ట్ చాలా బాగుంది. పాప దోశ ఆర్డర్ ఇచ్చింది. ఇంకా ముగ్గురం మూడు రకాల ఆర్డర్ ఇచ్చాం కానీ ముగ్గురం షేర్ చేసుకొని అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసామండి. ఈ మూడింటికి త్రీ ఎయిటీ రూపీస్ అయితే బిల్లు వేశారండి. రీజనబుల్లే అనిపించింది మాకైతే. ఇంకా తర్వాత ఇక్కడ రిసెప్షన్లో కామధేను కల్పవృక్షం అయితే పెట్టారండి. నాకు అసలు ఇది ఎంత నచ్చిందో, చాలా నచ్చిందనమాట. ఇంకా పక్కనే షాప్ ఉందండి, ఇలాంటిది ఉంటుందేమో చూద్దామని అయితే వెళ్ళాము. నాకు ఎందుకు అది చూడగానే చాలా బాగా నచ్చింది. ఇంకో ఇదేనండి షాపు. బయట పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారు. ఇదైతే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అటండి. లోపల విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఫొటోస్, విగ్రహాలు, అలాగే hand bags, one gram gold అన్నీ ఉన్నాయి ఇందులో. ఇదైతే రామ్ పరివార్ అండి, వన్ ల్యాక్ అట. కాకపోతే రేటు మాత్రం చాలా ఉందండి. ఏది ముట్టుకున్నా వేలల్లో లక్షల్లోనే చెప్తున్నారు. కామధేను అయితే ఇక్కడ లేదండి, ఉంటే ఖచ్చితంగా తీసుకునేదాన్ని నేను, అంత నచ్చేసింది నాకు అది. కానీ ఇందులో అయితే అలాంటిది ఏమీ లేదనమాట. ఇంక ఊరికే చూసేసి కొంతసేపు బయటకైతే వచ్చేసాము. పక్కనే ఐస్ క్రీమ్ షాప్ ఉందండి. ఇంకా పాప ఐస్ క్రీమ్ అడిగిందనమాట, తీసుకుందామని అయితే వచ్చాము. ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా చాలా ఉన్నాయండి, రకరకాల ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. పాప మాత్రం ఎప్పుడు బటర్ స్కాచ్ తీసుకుంటుందండి, ఇంకా వేరే ఐస్ క్రీమ్ అయితే తినదు అది. నేను వచ్చి టెండర్ కోకోనట్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఎందుకో టెండర్ కోకోనట్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండి. అది కానీ ఉందంటే ఇంకా వేరే ఏది తీసుకోనో అదే తీసుకుంటానన్నమాట. ఇంక ఇది ఒక్కొక్కటి వచ్చి సెవెంటీ రూపీస్ అంటండి, వన్ ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. రేట్లు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అడుగుతారండి తర్వాత ఎంత ఏంటి అని, అందుకని ముందే చెప్తున్నాను.
ఇంకా పాప బటర్ స్కాచ్, నేనైతే టెండర్ కోకోనట్ అయితే తీసుకున్నాం. మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ అయితే తినరండి ఆయన. ఇంక తీసుకొని ఇక్కడే కొంతసేపు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇంక చెప్పాను కదండి ఇస్కాన్ టెంపుల్ పక్కనే ఉంటుందనేసి ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇంతకు ముందు అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండేవాళ్ళమండి మేము. ఇప్పుడైతే దూరంగా వెళ్ళిపోయామండి. ఇంతకు ముందు అయితే ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు మంగళంలో ఉంటున్నాము. ఇంకా రెస్టారెంట్లో డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే వచ్చానండి జాడీలు తీసుకుందామని. చాలా సంవత్సరాల క్రితం ఇక్కడే తీసుకున్నానండి. ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఇలా రోడ్డు మీద షాప్స్ పెడతారు కదా, వాళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చాలా రోజులైతే వచ్చాయి పగిలిపోకుండా. అయితే మొన్న ఇల్లు మారినప్పుడైతే ప్యాకర్స్ వాళ్ళు సరిగ్గా ప్యాక్ చేయలేదండి. ఇలాంటి వస్తువులు చాలా పగిలిపోయాయి నావి. ఇంకా మళ్ళీ పండగకి ఎటు పెడతారు కదా, అప్పుడు తీసుకుందాంలే అని బయట ఎక్కడైతే తీసుకోలేదనమాట. ఇక్కడ చిన్నదొకటి పెద్దదొకటి రెండైతే తీసుకున్నానండి. అయితే వీళ్ళు చెప్పడం ఫస్ట్ ఎక్కువ చెప్తారండి, మనం బేరమాడైతే తీసుకోవాలన్నమాట. నేను పెద్దది హండ్రెడ్కి చిన్నది ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. తర్వాత అనిపించింది ఇంకొక రెండు తీసుకుంటే బాగుండని రెండే తీసుకున్నానండి నేను. రకరకాల కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, గ్రీను, బ్లూ, ఎల్లో. అలా నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను, నాకు అది నచ్చింది light colour. Yellow light colour జాడీలు అయితే ఒక రెండు అయితే తీసుకున్నానండి. పదిన్నర అయిపోయింది కదా మేము వెళ్ళేసరికి, షాప్స్ అన్నీ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. పండగ రోజు రావాలండి. ఆల్రెడీ పాస్ అయితే వచ్చిందనమాట. రష్ చాలా ఉంటుందండి తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో. రేపు అసలు ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఉంటారనమాట. పాస్ లేకపోతే దర్శనం అవడం కష్టం అవుతుంది. టూ డేస్ ముందే పాస్ అయితే వచ్చేసిందండి. రేపటి వీడియోలో షేర్ చేస్తాను అది మీకు. ఇంక ఇక్కడ లైటింగ్ అది, టెంపుల్ కూడా డెకరేషన్ అది చాలా బాగా చేస్తారనమాట. ఇంక ఇది ఇస్కాన్ గ్రౌండ్ అండి. ఇక్కడైతే చాలా ప్రోగ్రామ్స్ అవి అయితే జరుగుతూ ఉంటాయి. తిరుపతి స్కూల్ పిల్లలందరూ ఇక్కడ చాలా స్కూల్స్ నుంచి అయితే వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయండి. డ్యాన్స్ అవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట చూడటానికి. రెండు రోజులు ముందు నుంచే చేస్తూ ఉంటారు. అయితే మేము వెళ్ళేసరికి పదిన్నర అయిందని చెప్పాను కదా, అప్పటికే అన్నీ మూసేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ కూడా అంత ప్రోగ్రామ్స్ అవన్నీ అయితే అయిపోయాయండి. లైట్లు అవి కూడా ఆపేస్తున్నారు మేము వెళ్ళే టైంకి. ఇంక ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ లెవెన్ అయింది. ఇంక ఎటు స్కూల్ లేదు కదా, నెక్స్ట్ డే ఎటు హాలిడే కాబట్టి కొంతసేపు ఇక్కడే ఉండి వెళ్ళామన్నమాట. ఇవేనండి మేము తీసుకున్న జాడీలు. ఇదైతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంది. ఒక హాఫ్ కేజీ వరకు అయితే పడుతుందండి. జాడీలు లేక పచ్చళ్ళు అలాంటివన్నీ నేను ప్లాస్టిక్ డబ్బాల్లో పెడుతున్నాను. ఇలాంటి వాటిల్లో పెడితే పచ్చళ్ళు అవి కలర్ మారకుండా బాగుంటుంది, టేస్ట్ అది కూడా మారదనమాట. ఇంక ఇదేమో డైనింగ్ టేబుల్ మీద కానీ తీసుకున్నానండి చిన్నది. ఇది ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంది. రెండు ఎల్లో కలరే తీసుకున్నాను. ఇవండి నేను తీసుకున్న జాడీలు. ఇవాళ వీడియో ఇదే అనమాట. చిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇవి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.